వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్షంలో ఉన్నటువంటి పార్టీ. ప్రతిపక్ష పార్టీ యొక్క హక్కు, ప్రతిపక్ష పార్టీ యొక్క బాధ్యత ఈ రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి తప్పులపై మాట్లాడడం, తప్పుల్ని ఎత్తి చూపటం, వారి విధానాలలో తప్పులు ఉంటే, అప్రజాస్వామిక విధానాలు ఉంటే ఎత్తి చూపించటం, ఇది ప్రతిపక్ష పార్టీ యొక్క బాధ్యత. ఈ చంద్రబాబు నాయుడు గారికి ఎవరు పని వాళ్ళు చేస్తుంటే చాలా కోపం. ఆయన పని ఆయన చెయ్యడు, లోకేష్ గారి పని లోకేష్ గారు చేయరు, పవన్ కళ్యాణ్ గారి పని అతను చేయడు. ఈ ముగ్గురు కలిసి చేసేది ఏందయ్యా అంటే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఇవాళ ఎవరిని అరెస్ట్ చేయాలి, ఎలా ప్రభుత్వం మీద వచ్చేటటువంటి వ్యతిరేకతను పక్కదారి పట్టించాలి. డ్రామాలతోటి కాలయాపన చేస్తూ ఈరోజు మరొక కొత్త నాటకం, కొత్త డ్రామా. ఏ ప్రశ్నిస్తే దానిలో నిజంగా తప్పుంటే చూపించండి మీడియాకి. సతీష్ గారు టీటీడీ మాజీ ఉద్యోగి, పరకామణి కేసులో సాక్ష్యంగా ఉన్నటువంటి వ్యక్తి. ఆ వ్యక్తి అనుమానాస్పదంగా మృతి చెందాడు. అనుమానాస్పదంగా మృతి చెందడం అనేది మీ అండర్లో, మీ కంట్రోల్లో ఒక సాక్షిగా ఉన్నటువంటి వ్యక్తి మీ ఎంక్వైరీ కోసం 14వ తారీఖు వచ్చి సిట్ అధికారులకి తన వాంగ్మూలం ఇవ్వడం కోసం మీరు పిలిపించినటువంటి వ్యక్తి ప్రయాణం చేస్తూ చేస్తూ అనుమానాస్పదంగా మృతి చెందాడు. మరి శుక్రవారం రాత్రే ఈనాడు ఛానల్లో స్క్రోలింగ్ లేశారు, ఎవరో గొడ్డలతో నరికినటువంటి ఆనవాళ్ళు కనపడుతున్నాయి అని. తెలుగుదేశం పార్టీకి వంత పాడేటటువంటి అనేక ఛానళ్ళు ఇది ఒక హత్యగా చిత్రీకరించి స్క్రోలింగ్స్ వేశాయి. అలాగే తెలుగుదేశం నాయకులు ప్రెస్ మీట్లు పెట్టి ఒక హత్య జరిగిన వెంటనే లేదా ఒక మరణం సంభవించినటువంటి వెంటనే ప్రెస్ మీట్ పెట్టి ఇది హత్య అని చెప్పేస్తారు. వీళ్ళే డ్రామా అల్లేస్తారు. కథ, స్క్రీన్ ప్లే, డైరెక్షన్ మొత్తం కూడా ప్రభుత్వం యొక్క పెద్దలు, ఈ ముఖ్యమైనటువంటి నాయకులు, ముఖ్యమంత్రి స్థాయి నుంచి కింద స్థాయి వరకు ఉండేటటువంటి నాయకులు అల్లించేటటువంటి డ్రామాలలో భాగంగానే వీళ్ళంతా కూడా ఈ స్క్రోలింగ్ లేస్తారు. మరి నిజంగా అది హత్య అయితే హత్య గావించబడడం దుర్మార్గం కాదా? ప్రభుత్వం వారికి సెక్యూరిటీ కల్పించాల్సినటువంటి బాధ్యత లేదా? ఈరోజు ప్రభుత్వంలో ఉన్నటువంటి పోలీస్ వ్యవస్థకి, కేంద్రంలో ఉన్నటువంటి రైల్వే శాఖకి ప్రయాణికుడి యొక్క బాధ్యత కానీ లేదా? మరి ఉన్నదంతా కూటమి ప్రభుత్వమే, అధికారంలో ఉంది వాళ్లే. ఇవాళ చనిపోయినటువంటి వ్యక్తి కుటుంబ సభ్యులు అనేక అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. పోస్ట్ మార్టం కాకముందు, ఎఫ్ఐఆర్ కాకముందు, పంచనామా కాకముందు ఏ విధంగా మీరు హత్యని చెప్తున్నారు? ఏ విధంగా మీకు గొడ్డలితోటి నరికినట్టు మీకు ఎవరు చెప్పారు? ఎక్కడ మీరు రక్తాన్ని చూశారు? ఎక్కడ గొడవ జరిగినటువంటి ఆనవాళ్లు కనపడ్డాయి? ఏ విధంగా మీ యొక్క తెలుగుదేశం నాయకులు ఇది హత్య అని నిర్ధారించారు? అంటే మీ ద్వారా జరిగిందా? మీకు అనుమానం ఉంటే ఆ హత్య చేసినటువంటి వ్యక్తి ఎవరు? ఆ వ్యక్తి ఎలా వచ్చాడు? వాళ్ళు ఏ విధంగా తప్పించుకున్నారు? దీనికి సంబంధించిన వివరాలు ఏమన్నా ఉన్నాయా? ఇవి ఏమీ లేకపోగా పిట్టల్లా రాలిపోతున్నారు సాక్షులు. ఈ దేశంలో ఏ రాష్ట్రంలో కూడా జరగట్లే ఈ విధంగా. ఎవరైతే ఒక కేసులో సాక్షిగా ఉంటాడో అనుమానాస్పదంగా మృతి చెందడమో లేదా జైళ్లలో మగ్గడమో జరుగుతుంది. మరి ఎందుకు ఈ దుష్ట సాంప్రదాయం? ఇవాళ కారుమూరి వెంకటరెడ్డి గారి అరెస్టు అక్రమమైనటువంటి అరెస్టు. దీన్ని తీవ్రంగా వైఎస్ఆర్సీపీ ఖండిస్తుంది. పరకామణి కేసులో సాక్షిగా ఉన్నటువంటి వ్యక్తిని కాపాడుకోలేనటువంటి చాతగాని దద్దమ్మ ప్రభుత్వం ఆ నిందని పక్కదారి పట్టించటానికి ఎవరో తాడిపత్రిలో ఒక రైతంట, అతను అక్కడ కంప్లైంట్ ఇస్తారు, వీళ్ళు హైదరాబాద్ వచ్చి అరెస్ట్ చేస్తారు. పెట్టినటువంటి కేసులన్నీ కూడా ఏంటి? బెయిలబుల్ కేసులు, 41A notice ఇచ్చేసి వదిలేసేటటువంటి కేసులు కదా. మరి ఎందుకు మీరు ఏదో ఒక మానభంగం చేసినటువంటి వ్యక్తినో, హత్యా నేరారోపణలు ఉన్నటువంటి వ్యక్తినో, లేకపోతే విపరీతమైనటువంటి నేర ప్రవృత్తి కలిగినటువంటి వ్యక్తినో అరెస్ట్ చేసినట్లు ఇవాళ ఎందుకు ప్రవర్తిస్తుంది ప్రభుత్వం? కేవలం ఒకటే, ఈ రాష్ట్రంలో తప్పు జరిగితే ప్రశ్నించకూడదు, ప్రశ్నిస్తే మేము జైళ్ళలో పెడతామనేటటువంటి ఒక ఇన్ఫర్మేషన్ని, ఒక భయాన్ని ఈ రాష్ట్రంలో విపరీతంగా విచ్చలవిడిగా ప్రచారం చేయాలని, ఎవరు ప్రభుత్వాన్ని ప్రశ్నించినా మేము కేసులు పెడతాం, మిమ్మల్ని జైళ్లలో పెడతామని చెప్పటానికే, భయపెట్టడానికే ఈ యొక్క కేసు. లేకపోతే హత్య అని ట్రోలింగ్ వేసినటువంటి ఛానల్స్ మీద పెట్టొద్దా కేసులు? తెలుగుదేశం అధికార ప్రతినిధుల మీద కేసులు కట్టొద్దా? సిబిఐ చేతిలో ఎంక్వైరీలో ఉన్నటువంటి వివేకానందరెడ్డి గారి హత్య కేసుని ఈ రోజుకి వైఎస్ఆర్సీపీ నాయకుల మీదకి మీరు నెడుతున్నారే, మరి మిమ్మల్ని అందరినీ జైళ్లలో పెట్టొద్దా? పవన్ కళ్యాణ్ గారు 30,000 మంది అమ్మాయిలు అక్రమ రవాణాకి గురయ్యారు, వాలంటీర్లు తరలించేశారన్నారే, పవన్ కళ్యాణ్ గారిని జైల్లో పెట్టకూడదా? కేసు కట్టకూడదా? ఏ వారేమన్నా అతీతమైనటువంటి వారా? జరగనటువంటి అనేక తప్పుల్ని, అనేక విషయాల్ని తప్పుగా చిత్రీకరించి స్మార్ట్ మీటర్ల దగ్గర నుంచి ప్రభుత్వ పథకాలన్నిటి మీద అబద్ధాలు, అసత్యాలు, అప్పుల గురించి చెప్పినటువంటి లోకేష్ గారి మీద కేసు పెట్టొద్దా? ఎంతోమంది ఈ రాష్ట్రంలో హత్య గావించబడుతున్నారు, అత్యాచారం గావించబడుతున్నారు. వీటన్నిటి మీద ఒక్కడిని అరెస్ట్ చేశారా ఈ రోజు వరకు? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులను ఎంతమందిని అరెస్ట్ చేశారు ఈ రోజుకి? విచ్చలవిడిగా జైళ్లను నింపేస్తున్నటువంటి పరిస్థితులు. జైళ్లు ఉన్నది కేవలం ప్రతిపక్ష పార్టీ నాయకుల్ని పెట్టడానికే అన్నట్టుగా కూటమి ప్రభుత్వం వ్యవహరిస్తున్నటువంటి తీరు. విచ్చలవిడిగా అధికారుల మీద దాడులు జరుగుతుంటే ఒక్కడి మీద కేసు కట్టారా? విశాఖ ఉక్కు ఉద్యోగస్తుల్ని ఎన్ని అబద్ధాలు పెట్టి మభ్య పెట్టారు చంద్రబాబు నాయుడు గారు. మరి ఇలా అబద్ధాలు చెప్పినటువంటి చంద్రబాబు గారి మీద కూడా కేసు కట్టాలిగా. ఇవాళ బస్సు ప్రమాదం మీద ప్రశ్నిస్తే కేసు, గోమాంసం టన్నులు టన్నులు పట్టుకుంటే అది డైవర్ట్ చేయాలి, పదుల సంఖ్యలో టెంపుల్స్ దగ్గర మరణాలు సంభవిస్తే దాన్ని డైవర్ట్ చేయాలి, తిరుమలలో మాంసాహారాలు భుజిస్తూ దొరికిపోతే దాన్ని డైవర్ట్ చేయాలి, రాష్ట్రంలో పెట్టుబడులు రాక జిందాల్ లాంటి కంపెనీలు పారిపోతే దాన్ని డైవర్ట్ చేయాలి, ఈ రాష్ట్రంలో రైతులు పండించినటువంటి పంటకి గిట్టుబాటు లేకపోతే దాన్ని డైవర్ట్ చేయాలి.
ఈ రాష్ట్రంలో ఏ రకమైనటువంటి ఆర్థిక సంక్షోభం వచ్చి ప్రభుత్వం అప్పు చేసినా దాన్ని ప్రతిపక్షం మాట్లాడకూడదు, దాన్ని డైవర్ట్ చేయాలి. ఇన్ని డైవర్టిక్స్ పాలిటిక్స్ చేస్తున్నటువంటి ఈ కూటమి ప్రభుత్వం యొక్క విధానాన్ని తీవ్రంగా ఖండిస్తూ కారుమూరి వెంకటరెడ్డి గారిని ఇమీడియట్గా బేషరతుగా విడుదల చేయాలి. వారు చేసినటువంటి నేరం మీరు ట్వీట్ వేసిన దానిలోనే తప్పు ఉందంటున్నారు. ఏముంది దానిలో తప్పు? ప్రభుత్వం యొక్క బాధ్యత కాదా అని ప్రశ్నించడం తప్ప? ప్రభుత్వం ఇక్కడ ఉన్నటువంటి పౌరులకు రక్షణ కల్పించాల్సినటువంటి బాధ్యత లేదా? ఒకవేళ రక్షణ కల్పించలేక హత్య గావించబడితే సాక్షిగా ఉన్నటువంటి వ్యక్తి అంత ఘోరంగా ఒకవేళ మర్డర్ జరుగుంటే అది ప్రభుత్వ హత్య కాదా అని ప్రశ్నించటం తప్పు అనడం ఇది ఒక దుష్ట సాంప్రదాయం. ఇలాంటి సాంప్రదాయాలు గతంలో ఎప్పుడు కూడా మన రాష్ట్రంలో లేవు. కొత్తగా ఇవాళ ఈయన తీసుకొస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు. ఇలాంటి విధానాలు మంచిది కాదు అని మనం చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you. అదే అంతమొందించినటువంటి వ్యక్తులు ఎవరు? ఆ పంచనామా చేస్తున్నట్టు చేసినప్పుడు ఎవరి పేరన్నా దానిలో పొందుపరిచారా? హత్య అని పోస్ట్ మార్టం రిపోర్ట్లో వచ్చిందా? అసలు ఎఫ్ఐఆర్ఏ ఫైల్ కాకముందు, పోస్ట్ మార్టమే జరగకముందు, పంచనామా కాకముందు ఏ విధంగా మీరు హత్య అని చెప్తారు? అంటే మీరే చేయించారా? మీ ప్రభుత్వంకి తెలిసే జరిగిందా? మీరే చెప్పాలి, మంత్రి గారే చెప్పాలి. మరి ఆ యొక్క పరకామణి కేసులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఇమీడియట్గా చర్యలు తీసుకుంది. ఈరోజు తిరుమలలో జరుగుతున్నటువంటి తప్పులన్నీ ప్రభుత్వమే చేపిస్తుందా? ఆ రోజు చర్యలు తీసుకొని దాని మీద ఇమీడియట్గా యాక్షన్ తీసుకున్నాం కదా మేము. ఇవాళ మీరేం చేశారు? సింహాచలంలో జరిగినటువంటి ఘటనకి ఎవరు బాధ్యులు? శ్రీకాకుళంలో జరిగిన టెంపుల్లో జరిగినటువంటి మరణాలకు ఎవరు బాధ్యులు? తిరుపతిలో జరిగినటువంటి వైకుంఠ ఏకాదశికి జరిగినటువంటి తొక్కిసలాటకి ఎవరు బాధ్యులు? మీరే జయించారా? మీ ప్రభుత్వంలో జరిగింది కదా. మీ ప్రభుత్వంలో జరిగితే ఏమో తప్పులు తప్పులు కావు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయామంలో తప్పు జరగకపోయినా కూడా తప్పే అనే విధానం తప్పుడు సాంప్రదాయం అని చెప్తున్నా. ఇది కావాలని ప్రతి విషయాన్ని డైవర్ట్ చేయడానికి ఆడుతున్నటువంటి నాటకం తప్ప ఇంకొకటి కానే కాదు అనేది వాస్తవం.
బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రచించినటువంటి రాజ్యాంగం ఈ దేశంలో పుట్టినటువంటి ప్రతి పౌరుడికి సమానమైనదే. ఏ చట్టాలైనా అందరికీ వర్తిస్తాయి. కానీ ఎర్ర బుక్ అనేటటువంటి రెడ్ బుక్, అది రెడ్ బుక్ కాదు, బ్లడ్ బుక్. ఈ బ్లడ్ బుక్లో తెలుగుదేశం పార్టీ నాయకులకే పథకాలు, కార్యకర్తలకే పనులు, నాయకులకే కాంట్రాక్ట్లు, వారికి ప్రత్యేకమైనటువంటి చట్టం, అతీతమైనటువంటి చట్టం. వారే చెప్తున్నారు కదా, విశాఖలో కష్టపడి పనిచేసే ఉద్యోగికేమో జీతం ఇవ్వడమే కష్టమంట. ఆ రోజు పెద్ద పెద్ద ఏడుపులు పెడబొబ్బులు పొట్టి విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అన్న చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు ఇవాళ ఏం మాట్లాడుతున్నారు? వాళ్ళకి జీతాలు ఇవ్వడమే కష్టం అంట. వీరు మాత్రం హెలికాప్టర్లో తిరగొచ్చు, విచ్చలవిడిగా సాటర్డే రోజు హైదరాబాద్ వెళ్ళొచ్చు, సండే రోజు మళ్ళీ స్పెషల్ ఫ్లైట్లో రావచ్చు, కొత్త కొత్త హెలికాప్టర్లు కొనొచ్చు, కేసులుంటే వాటి మీద దర్యాప్తు జరగదు. చంద్రబాబు నాయుడు గారి మీద ఉన్న కేసులు ఎన్నండి? దర్యాప్తు జరుగుతుందా ఇప్పుడు? చట్టం అందరికీ సమానం అయితే ఏమయ్యా ఈ కేసులన్నీ? ఈ దేశంలోనే అత్యంత ఎక్కువ కేసులు ఉన్నటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. జరుగుతుందా మరి ఎంక్వైరీలు? వారి మీద ఈడీలు, సిబిఐలు, సిఐడీలు ఇవన్నీ ఎంక్వైరీలు జరుగుతున్నాయా ఇప్పుడు? మరి వివేకానంద రెడ్డి గారి హత్య కేసు సిబిఐ చేతిలో ఉందంటే కేంద్రం చేతిలోనే కదా ఉంది. కోడికత్తి కేసు, శ్రీ జగన్మోహన్ రెడ్డి గారి మీద హత్యా ప్రయత్నం జరిగినటువంటి కేసు కేంద్ర దర్యాప్తు సంస్థ చేతిలోనే కదా ఉంది. మరి ఇవాళ మీరు వైఎస్ కుటుంబానికి దాన్ని అంటగట్టి మాట్లాడుతున్నారే. చట్టం అందరికీ సమానమైతే మీ అందరూ కూడా జైళ్ళలో ఉండాలి కదా. మీ తెలుగుదేశంలో ఉన్నటువంటి నాయకులందరూ జైల్లో ఉండాలి కదా. కోడికత్తి కేసులో మీరు మాట్లాడినటువంటి మాటలేంటి? సో ఇది చట్టం వారికి చుట్టమైంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకి ఉరితాడు బిగించటానికి, ప్రతిపక్షానికి గొంతు లేకుండా చేయడానికి చట్టాన్ని వినియోగిస్తున్నారు. చట్టంలో ఉన్నటువంటి వ్యవస్థల్ని సర్వనాశనం చేస్తూ వారి జేబు సంస్థలుగా మార్చేసుకుంటున్నారు.